నందికొట్కూరులో బైరెడ్డి నగర్లో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్ చదువుతున్న లహరిపై పెట్రోల్ పోసి నిప్పంటించిన ప్రేమోన్మాది. మంటల్లో కాలి అక్కడికక్కడే మృతి చెందిన విద్యార్థి లహరి. అమ్మాయికి నిప్పంటించి తాను కూడా నిప్పంటించుకున్న ప్రేమోన్మాది. అబ్బాయి పరిస్థితి విషమం, కర్నూలు ప్రభుత్వాసుపత్రికి తరలింపు. అబ్బాయి కొలింగుండ్లకు చెందిన రాఘవేంద్రగా గుర్తింపు. స్థానిక నందికొట్కూరు నంది కాలేజ్లో ఇంటర్మీడియట్ చదువుతున్న లహరి.
నాన్న అనుకోలేవు కదనే, పిల్ల కాడంటే పిల్ల బతికిపోవు కదవా. ఇంత ఘోరం చేసిన కదా తల్లి.
చదువుకొని కొంటే వచ్చిందంటమ్మా మూడు గంటలకు చదువుకోనికే. ఇంకా చదువుకోమంటే వద్దులేందంట.
పిల్ల కాడంలో ఉండకపోతుంది కదా.
దేవుడు అట్లా నాకు బుద్ధి పుట్టించాడు కూడా.
యమ్మా, నా పిల్లని ఇంత అన్యాయం చేసిన కదనే.
ఇట్లా ఏం చేయాలో ఏం కథ చూడు. మామూలుగా కొద్దిగా చేసి పారేయాలి, కొద్దిగా అదే చూడు మగవాళ్ళకి.
ఆడపిల్లలు
మళ్ళీ
మూడు గంటలకు లేచింది, మూడు గంటలకు లేచింది సార్. మూడు గంటలకు లేచి ఇంట్లోకి రూమ్లోకి చదువుకొని వచ్చింది. పుస్తకాలలో ఆడనే పెట్టుకుంటుంది. ఇంకా మూడుకు నాలుగు లేచి వచ్చి చదువుకుంటుంది.
తీయండి.
నేను వచ్చే పనుకొని లేచి పనుకొని నిద్రపోయినాం.
లాలా
ఇంకా వాడు ఎప్పుడు వచ్చినాడేమో తెలియదు.
అన్ని కలిపి పెడదాం మనం.
వచ్చినాడు, పెట్రోల్ తెచ్చుకున్నాడు, పోసి అంటించినాడు. వాడే తప్పించుకో, ఆ పిల్ల తప్పించుకొని కాలిపోయింది.
అమ్మాయి తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారమ్మా?
తల్లిదండ్రులు తల్లి వచ్చింది సార్, తల్లి బాబాయ్
తల్లి పాయతాను.
ఏ ఊర్లో ఉండేది?
రామల్లకోట.
సరే సరే, నువ్వు చెప్పాలి, చెప్పండి చెప్పండి చెప్పు.
ఏం సార్ ఇందాక చెప్పిన చెప్పాలా సార్?
ఇప్పుడు ఇందాక చెప్పిన చెప్పు.
మా మా పాప మాత్రం అన్యాయం అన్యాయం జరగకూడదు సార్.
ఇట్లా
ఈ మగవాళ్ళకి ఏం చేయాలంటే ఇంకా చెప్తే కదా సార్, కొద్దిగా చేయాలి సార్ మగవాళ్ళని.
న్యాయం చేయాలి మీరు. ఇది చంద్రబాబు నాయుడు కాడికి పంపించాల, ఆయన కాడికి పంపించాల మీరు.
ఇప్పుడు కాదు సార్, అందరు అట్లనే.
త్వరగా త్వరగా.
ఆలు బాజు గ్యారేజ్ వాసు జిల్లాతో లాగాయసు కేపు జిల్లాలో పగాలేనా దాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.